అరే ఉన్నాయి నాన్న ఫ్లెక్స్.
పుల్లలు వచ్చేసినాయి, ట్రాక్టర్ వచ్చింది. ఇది ఇప్పుడు ఇక్కడ తినేసి వెళ్ళిపోతానండి. ఎగ్జిట్ పెట్టేసి.
57 బస్సు వచ్చాను. సిటింగ్ అంటే ఎంత మంది?
300, 350 పడుతుంది. బఫే అయితే కౌంటర్ పెట్టేసి పెట్టేసి
కౌంటర్ పెట్టి బఫే పెడతా.
ఇట్లా ఒక
ఉడుకుతా పెడతానండి.
ఉన్నాయి.
ఉడుకుతా.
అదే.
ఇప్పుడు వంట సామాన్ బయట నుంచి తెచ్చుకుని అన్నీ ఇక్కడ ఉన్నాయి.
వంట సామాన్ కొంచెం మన బిర్యానీ గిన్నెలు పెద్ద మనకి హెవీ కావాలండి, అవి కొంచెం తెచ్చుకోవాలి.
ఉంటాడు, వస్తున్నాడు, వచ్చాడు. ఇంకా వంటోడు రాలేదా?
వంటోడు ఇంకా రాలేదండి.
శివబాబు.
దీంట్లో మీరు చాలా చాలాసార్లు వచ్చారు సార్ మీరు.
మూడు సార్లు కలిసాను ఇక. నిన్ను తిరుగుతాను వచ్చాం.
అంటే మన ఎమ్మెల్యే గారు అక్కడ విఐపి రూమ్.
అంతా
అది మ్యారేజ్ హాల్. రండి రామారావు గారు. రామారావు గారు, ఎమ్మెల్యే గారు, కొత్తపేట ఎమ్మెల్యే గారు, మన కుటుంబరావు గారు చుట్టాలండి.
చంద్ర కలిశాను. నీళ్ళు అవి ఉన్నాయా? ఒక్కొక్క గిన్నె 90 కేజీలు వేస్తాం. 50 కేజీలు మటన్, 40 కేజీలు రైస్.
అంటే 100 కేజీలు కావాలండి. 100 కేజీలు పైన ఉంటాయి.
మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలకు సంబంధించిన ఎవరైతే ఈ రాజధాని పునర్నిర్మాణం కార్యక్రమం శంకుస్థాపన కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారో వాళ్ళందరినీ కూడా కూటమి నాయకుల్ని ఆహ్వానించడం జరిగింది. మన వాళ్ళందరూ మన సిద్ధార్థ మెడికల్ కాలేజ్ దాటిన తర్వాత ఎస్ఎం కన్వెన్షన్ సెంటర్లో వీళ్ళకి లంచ్ ఏర్పాటు చేశాం. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి leader, unit incharge, cluster incharge, booth committee కన్వీనర్లు ప్రతి వారు కూడా ఇన్వాల్వ్ కావాలి. 4 మండలాలకు సంబంధించినటువంటి ఎంపీడీఓలు, తహసీల్దార్లు కూడా మొత్తం మనకున్నటువంటి 56 బస్సులు, వాటితో పాటు వచ్చేటువంటి కార్లు, బైకుల మీద వచ్చేటువంటి వాళ్ళు అందరినీ కూడా ఏ రకమైనటువంటి అసౌకర్యము వచ్చేటువంటి వారికి ఇబ్బంది కలక్కోకుండా కొత్తపేట ఎమ్మెల్యే గారు మనకి పరిశీలకులుగా వచ్చారు. ఆయన చెప్పినటువంటి డైరెక్షన్లో మజ్జిగ ప్యాకెట్లు కానీ, కూల్ డ్రింక్ కానీ, భోజనం కానీ ఏ లోటు రాకోకుండా, వాళ్ళకి ఎండ దెబ్బ తగలకుండా అందరికంటే ముందుగా తీసుకుని వెళ్ళి డయాస్ దగ్గర కూర్చోబెట్టి మళ్ళీ అయిన తర్వాత కూడా వెనక్కి తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటికి చేర్చే వరకు కూడా ప్రతి నాయకుడిది, కార్యకర్తదే బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
రేపు మే 2వ తేదీ అమరావతి పనుల పునఃప్రారంభ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు విచ్చేస్తున్న శుభ సందర్భంలో వారి యొక్క పర్యటన విజయవంతం చేయడం కోసం దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ మిత్రులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి యొక్క నేతృత్వంలో దెందులూరు నియోజకవర్గం నుంచి సుమారుగా 4000 మంది పైబడి ఇక్కడి నుంచి ప్రజలు, ఎన్డీఏ కూటమి సభ్యులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా పగడ్బందీగా గౌరవ స్థానిక శాసనసభ్యులు చేయడం జరిగింది. సుమారుగా ప్రతి మండలం నుంచి, దెందులూరు మండలం నుంచి 16 బస్సులు, 25-30 కార్ల వరకు, పెదవేగి మండలం నుంచి 16 బస్సులు, ఒక 20 కార్లు, పెదపాడు మండలం నుంచి 16 బస్సులు, 20 కార్లు, ఏలూరు రూరల్ మండలం నుంచి 8 బస్సులు, 30 కార్లు, సుమారుగా 100 పైబడి కార్లు, అదేవిధంగా 56 బస్సులు పైబడి రేపు యొక్క కార్యక్రమానికి దెందులూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క సభకు వెళ్తున్న ఏ ఒక్కరికి కూడా ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా శాసనసభ్యులు ప్రభాకర్ గారు అన్ని రకాల సౌకర్యాలతోటి వారికి ఇబ్బందులు కలగకుండా విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఉదయమే బయలుదేరిన వెంటనే అల్పాహారం ఏర్పాటు చేయడం, తర్వాత బస్సులో కూడా వారికి చల్లటి మంచినీరు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు వంటి అందివ్వడం, ఉదయం వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే వరకు, అదేవిధంగా మధ్యలో భోజన వసతిగా ఇక్కడ ఎస్ఎం కన్వెన్షన్ హాల్ గన్నవరంలో ఇక్కడ మంచి భోజనం, వారు సంతృప్తిగా భోజనం చేసే విధంగా నాన్ వెజిటేరియను వెజిటేరియను కలిపి చక్కటి ఏర్పాట్లు, భోజన వసతి, భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మేము ఇక్కడే ఎస్ఎం కన్వెన్షన్ హాల్ దగ్గర ఉన్నాం. ఆ ఏర్పాట్లు ఇప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. రేపు ఉదయం పెద్ద ఎత్తున అందరూ కూడా దెందులూరు నియోజకవర్గం నుంచి బయలుదేరి రేపు ప్రధానమంత్రి మోడీ గారు పాల్గొనే సభను విజయవంతం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో చక్కగా ఇక్కడ ప్రజానీకం అంతా కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు సుఖవంతంగా ప్రయాణం చేసి అందరూ జాగ్రత్తగా తిరిగి ఇళ్ళకు వచ్చే విధంగా ప్రతి బస్సుకి కూడా ఒక ఇన్ఛార్జిని కూడా ఏర్పాటు చేసి అందరినీ క్షేమంగా తిరిగి వచ్చేలా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేను పరిశీలకులుగా వారికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ నియోజకవర్గం వచ్చినందుకు వారు ఎంతో, అంటే మా బాధ్యత ఏమీ లేదు, కానీ వారే అన్ని రకాల ఏర్పాట్లు అన్ని రకాలుగా కూడా.